ఈ భూమి మీద ఎవరు కూడా శాశ్వతం కాదని, ఉన్నన్ని రోజులు మంచి పనులు చేసి ఎవరైనా వెళ్లిపోవాల్సిందేనని ఆ అక్షర సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నేత ఎడమ మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికే రెండుసార్లు భారత రాష్ట్ర సమితి పార్టీకి అవకాశం ఇచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా 10 సంవత్సరాల అవకాశం ఇవ్వాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. మంచి పరిపాలన అందిస్తేనే శాశ్వతంగా అధికారంలోకి ఉండడానికి అవకాశం ఉంటుందని, ఇది చరిత్ర లిఖితమని కూడా ఆయన స్పష్టం చేశారు. డైనమిక్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి పరిపాలనకు ఖచ్చితంగా 10 సంవత్సరాలు చూడాల్సిన చారిత్రాత్మకమైన అవసరాలు ఆయన నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా వివరించడం జరిగింది. అందరికీ సమానంగా అవకాశాలు రావాల్సిందేనని చెప్పారు. అవసరమైతే బీజేపీకి అవకాశాలు ఇస్తారని అనేది ప్రజల ఇష్టమని, అయితే డైనమిక్ ముఖ్యమంత్రిగా కనీసం 10 సంవత్సరాలకు తగ్గకుండా రేవంత్ రెడ్డిని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు.
పుట్టిన నాడు ఏం తీసుకురాలేదు, చచ్చినాడు ఎంటేం తీసుకపోలేము. బడుగు బలహీన వర్గాలు కట్టిన టెక్సుల పైసలు దోసుకున్నోడు దాసుకున్నోడు ఎయ్యేండ్లేం బతకడు. సొంత కష్టంతో పనిచేసి 10 రూపాయలు ప్రజలకు దానం చేసినోడు ఇంకో 4 ఏండ్లు ఎక్కువ బతుకుతాడు. నేను కింద భూతల్లిని నమ్ముతా, మీద ఆకాశాన్ని నమ్ముతా, అందరి పార్టీల లీడర్లను, ఓట్లేసే ప్రజలను ఒక మానవునిగా ఎవ్వడు తప్పు చేస్తే తప్పు తప్పు, ఒప్పు ఒప్పు అని మాట్లాడుతా. ఏం సంపాదిస్తామండి? మానవ జీవితమే భూమి మీద పుట్టిన జంతువులన్నీ చచ్చిపోయినాడు ఏదో ఒక రకంగా ఒక్క జంతువు కాకుంటే ఒక మనిషి కాకుంటే ఒక్కరిదొక్కరు తింటారు. కానీ మానవుల శరీరాన్ని కూడా ఎవ్వడు కూడా తినడు. మట్టిలో కలిపితే మట్టి కూడా యాక్సెప్ట్ చెయ్యదు. అందు గురించే మానవుడు అంటే అంత ఇష్టం. అన్నీ నేను తెలుసుకొనే మాట్లాడుతున్నా. పుట్టిన ఊరును, పెట్టిన ఇల్లును బయటోళ్ళు వచ్చి పరిపాలన చేస్తుంటే మనమెందుకు చెయ్యొద్దు? మన ఊరు పేరును ప్రపంచానికి ఎందుకు చెప్పొద్దు? మనకు తెలివి లేదా? కేసీఆర్కే తెలివి ఉన్నదా? కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి 2 టర్ములు అవకాశం ఇస్తాం. ఆ తర్వాత మంచిగా చేయకపోతే ఇంకా బీజేపీని ఎన్నుకుందామంటే ఓకే, ఏం బీజేపీ పార్టీ మనకు చేదా?
ఒక పారి టీఆర్ఎస్ పార్టీకి అయితే అవకాశం ఇచ్చినాం, చూసినాం. కానీ బంగారు తెలంగాణ చేస్తానంటని చెప్పి బడుగు బలహీన వర్గాల పైసలు దోసుకొని కేసీఆర్ కుటుంబం 5 మంది బంగారం అయ్యిర్రు. మనల్ని ఎవరిని బంగారం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ వద్దు అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక పారి బీజేపీ కూడా అవకాశం ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ మంచిగా పనులు చేస్తుంది అంటే 10 ఏండ్లు అవకాశం ఇస్తాం. 10 ఏండ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా మంచిగా పనిచేస్తలేదంటే ఒక పారి బీజేపీ కూడా అవకాశం ఇస్తాం. సిరిగిరిపురం గ్రామంలో ఒక పారి గౌన్లకు సర్పంచ్ని చేసిన, ఒక పారి కురుమలను సర్పంచ్ని చేస్తున్నా, ఒక పారి కుమ్మరోళ్ళను సర్పంచ్ని చేసిన, ఒక పారి రెడ్డిలను సర్పంచ్ని చేసిన, వచ్చేసారి ఒడ్డరోళ్ళను సర్పంచ్ని చేస్తా, ఇంకొక పారి ఎస్సీలను సర్పంచ్ని చేస్తా, ఇంకొక పారి బైన్లను సర్పంచ్ని చేస్తా. అందరికీ ఈక్వల్గా ఉండాలి సామ్రాజ్యం. సిరిగిరిపురం పేరును ఇప్పటికే 110 దేశాలలో ఎరకైటట్టు చేసిన సోషల్ మీడియాలనే కానీ ఏ మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే ఏందో అనుకున్నారు. కానీ దమ్ముతో ధైర్యంతో మాట్లాడి సిరిగిరిపురం పేరును, ఏ మోహన్ రెడ్డి పేరును 110 దేశాలకు పరిచయం చేసిన ఇప్పటి వరకే.